అమ్మా చూడాలి నిన్ను నాన్నను చూడాలి, నాన్నకు ముద్దు ఇవ్వాలి, నీ ఒడిలో నిద్రపోవాలి. అమ్మా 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 అమ్మా. హాయ్ అండి, హలో అండి, హలో అండి. ఒక చిన్న బుజ్జి చిన్న చిన్న తండ్రిని గురించి ఒక చిన్న కథ ఇవాళ మీతో నేను పంచుకుంటున్నాను. ఇవాళ ఏంటి, ఎందుకు కథలు చెప్తున్నారు, ఏంటి కథల దాకా, ఏంటి కథ విషయం ఏంటి అంటే ఏం లేదు, హ్యూమన్ ఎమోషన్స్ ఎలా ఉంటాయి, హ్యూమన్ రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి, హ్యూమన్ వాల్యూస్ ఎలా ఉంటాయి అనే దాని గురించి. అంటే ఏంటంటే మనం ఏదైతే మన దగ్గర వాళ్ళని చూస్తామో వాళ్ళ గురించి వాళ్ళ విలువ మనకి తెలియదు అనమాట. వాళ్ళు దూరం అయినప్పుడు మాత్రమే మనకి ఆ విలువ తెలుస్తూ ఉంటుందన్నమాట. అట్లాగే ఒక పిచ్చి తండ్రి, ఒక చిన్న చిన్న పసివాడు, ఒక 8-9 ఏళ్ల పసివాడు, వాడి కథ చెప్పుకుంటున్నాం అనమాట. వాడి కథ నాకు ఇవాళ బాగా నచ్చింది మీతో. ఎందుకు అందుకే చెబుతున్నాను, అమ్మ చూడాలి నిన్ను నాన్నను చూడాలి అని. వాడు ఏంటంటే ఏదైతే అనుకున్నాడో వీళ్ళిద్దరూ లేకపోయినా నేను బాగా పనులు చేసుకోగలుగుతానని, కానీ వాడు ఒంటరి అయినప్పుడు మాత్రము వాళ్ళిద్దరు గుర్తుకొచ్చి విలవిల విలవిలాడారు. కానీ అంతకుముందు ఒక పెద్ద ట్విస్ట్ ఏంటంటే తండ్రి చేసిన గొప్ప పని అనేది ట్విస్ట్. మార్టిన్ అనేవాడు చిన్న పసిపిల్లాడండి. అయితే ఏం చేస్తాడంటే వాడు వాళ్ళ తల్లిదండ్రులు ఏంటంటే వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ తాతయ్య నాయనమ్మల దగ్గరికి తీసుకెళ్తూ ఉంటారన్నమాట. సంవత్సరానికి ఒకసారి తీసుకెళ్తూ ఉంటారు. ఒక ట్రైన్లో వెళ్తూ ఉంటారు. ఈరోజు సపోజ్ ఇవాళ వెళ్ళారు అనుకోండి, ఇవాళ వెళ్తే రేపు మార్నింగ్ వచ్చేస్తారన్నమాట. అంటే దగ్గర పక్కన ఉన్న ఒక 2-3 గంటల ప్రయాణం అనుకోండి ఆ ఊరికి ఈ ఊరికి. అయితే మార్టిన్ ఏం చేస్తాడంటే వాళ్ళ తల్లిదండ్రులతో వెళ్తూ ఉంటాడు. అయితే ఒక సంవత్సరం ఒక బాగా చిన్న పిల్లాడప్పుడు వెళ్ళేవాడు. అయితే 8-9 ఏళ్ళు వచ్చిన తర్వాత ఏం చేశాడంటే మార్టిను ఒకసారి అంటాడు, నేను ఒక్కడనే వెళ్తాను, మీ ఇద్దరు రావద్దు, ఊరికేను మీతో వస్తే నాకు బోరుగా ఉంది అంటే, కాదురా నువ్వు చిన్న పిల్లాడివి, నువ్వు ఎట్లా వెళ్తావు, నువ్వు ఇంత చిన్న పిల్లాడివి, నువ్వు లోకం తెలియదు. లోకమెరుగని బాల లోకమెరుగని బాల అని పాట పాడినట్టుగా చెప్తాడు. కాదు నాన్న, కాదు నాన్న, కాదు డాడీ, నేను ఏమైనా సరే నేను ఒక్కడనే వెళ్తానంటే సరే అని చెప్పి వెళ్ళే వరకు ఆ ట్రైన్ ఎక్కిస్తాడు. ట్రైన్ ఎక్కి ఆ విండో నుంచి, ఆ విండో బయట నుంచి ఎన్నో జాగ్రత్తలు చెబుతాడు. తల్లిదండ్రులు ఇద్దరు జాగ్రత్తలు చెబుతారు. అది కాదు, ఇది కాదు, అది జాగ్రత్తగా ఉండు, ఇలా జాగ్రత్తగా ఉండు, పలానా స్టేషన్ రాగానే చెయ్యి, ఎట్లా అట్లా ఏదో చెప్పేస్తాడనమాట. వెళ్ళే వరకు ఆ తండ్రి ఏదో చెబుతూనే ఉన్నాడనమాట. చివరికి అతను రైలు వెళ్ళబోయేటప్పుడు అతని చెవులో ఏదో చెబుతాడు, పిల్లాడి చెవిలో ఏదో చెబుతాడు. పిల్లాడి చెవిలో ఏదో చెప్పినప్పుడు సరే సరేలే అంటాడు. ఆ చప్పుళ్ళు అతనికి వినిపించలేదనమాట. తర్వాత ఏం చేస్తాడంటే ఒక చిన్న కవర్ ఇచ్చి జేబులో పెడతాడు. ఏంటి ఆ కవరు? ఆ కవరు ఏంటి అంటే, ఆ కవరు గురించి ఏం లేదు, నీకు అవసరమైనప్పుడు "Son, if you feel bad or insecured, this is for you" అంటాడు అనమాట. అంటే ఏదోలే ఈయన ఏదో చేదస్తాం ఏదో చెప్పాడు కదా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. రైలు కదిలింది, బాగా వెళ్ళిపోతూ ఉంటాడు. కొంచెంసేపు అయిన తర్వాత ఒక గ్యాంగ్ వస్తారన్నమాట. ఒక వేగబాండ్, ఒక గాలి తిరుగుళ్ళు తిరిగే కుర్రాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తూ ఉంటారన్నమాట. వచ్చి బాగా ఒక గుంపుగా వచ్చి ఒక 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 దొమ్మి చేస్తూ, ఆగం చేస్తూ, అల్లరి చేస్తూ, ఈ పిల్లాడిని టీజ్ చేస్తూ, ఒక్కడే ఉన్నాడు కదా అని ఇంకా వీడిని విసిగిస్తూ, వీడిని గుడ్లు రివి చూస్తూ, వీడిని ఏడిపిస్తూ, వీడిని చక్కలు గింతలు పెట్టి, వీడిని ఎత్తుకుని, వీడిని అటు దోసి ఇటు దోసి అట్లా ఆగం ఆగం చేస్తే ఈ పిల్లాడికి చాలా నరకం చూపిస్తారన్నమాట వాళ్ళు. అయితే అప్పుడు ఏమవుతుందంటే ఆ పిల్లాడు ఏం చేస్తాడు, కళ్ళ నిండా గుడ్ల నిండా నీళ్లు కక్కుకుంటూ ఉంటాడనమాట. వాళ్ళు ఏం చెప్తున్నారో, వాళ్ళందరూ ఏమంటున్నారో ఏమీ అర్థం కావట్లేదు. అలే తండ్రి ఏదో అంటున్నాడు, వెళ్ళే వరకు బాధపడ్డాడు అతను, రైలు కదిలే వరకు బాధపడ్డాడు. ఏంటి, ఏం చేయాలి ఇప్పుడు, ఏం చేయాలి అని చెప్పేసి వాడు చాలా కుమిలిపోతూ, పసిపిల్లాడు పాపం, మార్టిన్ వాడి పేరు. అయితే కుమిలిపోతూ ఉండి యథాలాపంగా ఏదో జేబులో ఇట్లా చూస్తాడనమాట. ఇట్లా చూసి ఏంటో ఇచ్చాడు డాడీ, ఏంటో తీసుకుందాం చూద్దాము అని అంటే చూస్తాడనమాట. చూస్తే ఇంతకీ ఏంటంటే, "Son, I'm in the last train car" అని చెప్తాడు. అదండి తండ్రి ప్రేమ, ఒక తండ్రి కన్సర్ను, తండ్రికి ఉన్న కొడుకు మీద ఉన్న, పిల్లల మీద ఉన్న ఆ ప్రేమ, ఆ వాత్సల్యం అనేది దీనిలో ఈ కథలో అనమాట. వాడు ఆయన ఏదో ఇచ్చాడు కవరు అని వీడు పట్టించుకోలేదు. చిన్న విధ వీడు, నేను తమ్నీల్లో పెడతాను. చిన్న చిన్నవన్నీ నాకు చిన్న చిన్న కథలు అవి చదువుకుంటూ ఉంటాను అనమాట నేను, ఇంగ్లీష్లో వస్తూ ఉంటాయి అనమాట నాకు. అయితే వాడు చూసుకుంటాడు అనమాట. సో దీనికి ఇంతకీ సారాంశం ఏంటంటే, that is how life is. We must let our kids go, we must let them try new things, but we always like to be in the last car watching in case they are afraid or in case they find obstacles and don't know what to do. We want to be close to Close to them as long as we are still alive అని ఒక రకమైన ఒక నీతి అనమాట. ఏం లేదు, పిల్లలు అన్నీ వాళ్ళు సొంతగా నేర్చుకోవటానికి మనం దోహదపడాలి. కానీ వాళ్ళకి ఎప్పుడైతే కష్టపడతారో, వాళ్ళకి ఎప్పుడు ఉన్నదో వాళ్ళకి మనం తప్పకుండాను మనం ఉంటాం అక్కడే అనేది మనం we want to be close to them as long as we are still alive అని చెప్పి అని ఒక కథ, ఒక రకమైన ఒక నీతి అనమాట. కాబట్టి మన ఇళ్లల్లో మనకు తల్లిదండ్రులు మనకి ఎంతో చెబుతూ ఉంటారు, కానీ మనమేమో పెడచెవిన పెట్టేసుకుంటూ ఉంటాం. కానీ మరీ బాగా కష్టాల్లో ఉన్నప్పుడు తల్లి చెప్పిందో తండ్రి చెప్పిందో ఏవో గుర్తొస్తాయి. అప్పుడు కానీ ఏంటంటే చాలా it will be high time అంటా నేను. అందుకని ఏంటంటే పిల్లలు మీరందరూ కూడాను సినిమాలు చూస్తారు, సినిమాలు వేరు, సంసారాలు లేకపోతే కుటుంబాలు ఇవి వేరు అనమాట. అవి రెండు విడివిడిగా చూడాలి. లేకపోతే పార్టీలు వేరు, రాజకీయాలు వేరు, మన కుటుంబాలు మన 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 జీవన విధానం వేరు. రెండు కలగా పులగం చేసేసుకుంటే ఇట్లాగే ఉంటుంది. సో ఈ పిల్లాడి కథలో మాత్రం అందుకే వాడు అమ్మ చూడాలి, నిన్ను నాన్నను చూడాలి, నాన్నకు ముద్దు ఇవ్వాలి, నీ ఒడిలో నిద్రపోవాలి అని వాడికి అప్పుడు కానీ అప్పుడు అర్థమవుతుంది అనమాట. అప్పుడు the value of parents ఏంటి అసలు ఏంటి అనేది. సో ఇది ఈ కథకి మాత్రము ఇదేనండి ముగింపు. సో ఎవరైనా సరే మనందరం కూడాను వీరికి కుదిరినంత వరకు మన పేరెంట్స్ని మాత్రం తప్పకుండా తప్పకుండా వాళ్ళ మాట వినాలి. వాళ్ళు ఎందుకు చెప్తున్నారో in between the lines we have to understand their main aim అంటా నేను. కాబట్టి మా ఈ కథ మాత్రం నాకు బాగా నచ్చింది, అందుకని మీతో నేను పంచుకుంటానికి ఈ వీడియో చేశాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all, bye.